Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from First Chronicles chapter sixteen, verse thirty-one.
ఈరోజు మన ధ్యానం కొరకు మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి తీసుకొనబడింది.
Let the heavens be glad, and let the earth rejoice, and let men say among the nations, O, the Lord reigneth.
యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుడి, ఆకాశములు ఆనందించునుగాక, భూమి సంతోషించునుగాక.
It was David who called on heaven above and the earth beneath to unite their voices in a glorious melody of harmonic praise to the one eternal God.
ఆకాశము పైన ఉన్నవి కానీ భూమి భూమి మీద భూమి కింద ఇవన్నీ కూడా బలమైనటువంటి ఆ దేవుణ్ణి, సర్వోన్నతున దేవుని స్తుతించాలని అందరిని కూడా పిలుస్తున్నవాడు దావీదు.
David instructed the angelic host in heaven and the people on earth also
దావీదు పరలోకంలో దూతల సమూహముతోనూ భూమి మీద ఉన్న ప్రజలతోనూ చెప్తున్నాడు ఆయన, యెహోవా యందు ఆనందించాలని.
uh, to rejoice in the Lord. Yeah, when the ark of the Lord was returned to Jerusalem, this has happened.
దేవుని యొక్క మందసము యెరూషలేమునకు తిరిగి వచ్చినప్పుడు జరిగిన సందర్భం ఇది.
We all know the Ark of the Covenant had been rescued from the Philistines
నిబంధన మందసము ఫిలిష్తీయుల చేతిలో నుండి మరి విడిపించబడిన సంగతి మనకు తెలుసు.
and finally being brought back to Israel,
చివరికి ఇశ్రాయేలులోనికి దాన్ని తిరిగి తీసుకొని వచ్చిన తర్వాత
and it was placed inside the tent that David pitched for it.
అది దావీదు దాని కొరకు గుడారం వేసిన, అందులో ఆ మందసం పెట్టినారు.
And David called for burnt offerings to be made and peace offerings to be presented before the Lord.
ఇక్కడ దావీదు దహన బలులు, సమాధాన బలులు దేవునికి అర్పించవలసిందిగా ఆజ్ఞాపించారు.
He blessed the people in the name of God.
దేవుని నామమును బట్టి ప్రజలను ఆయన ఆశీర్వదించాడు.
And he appointed Levites as ministers to celebrate before the Lord, to sing before the Lord.
వాడు దేవుని ఎదుట పాటలు పాడుతూ అది వేడుక చేయడానికి ఆయన లేవీలను నియమించాడు.
And David called the people to give thanks and praise, for the Lord reigns on high.
దావీదు ప్రజలకు చెప్తూ యెహోవా ఏలుచున్నాడు అని జనంలో చాటించుడి అని చెప్పాడు.
Asaph played the loud sounding cymbals,
ఆసాపు అయితే గంభీర ధ్వని గల తాళములను మ్రోగించినాడు.
and Benaiah and Jahaziel the priests blew the trumpets continually before the Ark of the Covenant of God.
బెనాయ బెనాయ యహాజీయేలు మరి దేవుని యొక్క నిబంధన మందసం ఎట ఎడతెరిపి లేకుండా బూరలు ఊదుతా ఉన్నారు.
And this was a day of great rejoicing on that day.
ఆ దినాన్న గొప్పగా సంతోషించేటువంటి దినం ఉండింది అది.
And David decreed that thanks and praise be offered to the Lord by Asaph and his relatives.
దావీదు ఆసాపును తన యొక్క బంధువులు వీరందరూ కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించాలి, కీర్తనలు పాడాలని వాళ్ళకి ఆజ్ఞాపించాడు.
On that day, David's song of thanks was made in the company of all the people.
ఆది నాన్న దావీదు కృతజ్ఞతతో పాడిన పాటలు అక్కడ ఉన్నటువంటి సమూహం, సమాజం అంతటితో కలిసి పాడినారు ఆయన.
So David knew that the wonder and beauty of God's creation is the great testimony to the goodness of God.
దావీదు ఎరిగిన సంగతి దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క మంచితనం అంతటి కూడా అదే ఒక రుజువు సాక్ష్యముగా ఆయన గ్రహించాడు.
So that's why he's telling, let the heavens be glad,
అందుకని చెప్తారు, ఆకాశములో ఆనందించునుగాక అన్నాడు, భూమి సంతోషించునుగాక,
or let the earth rejoice. Let them say among the nations, the Lord reigneth.
యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుడి అన్న.
Yeah, the glory of the Lord shines from the heavens above,
దేవుని యొక్క మహిమ ఆకాశం నుండి అది మరి ప్రకాశిస్తూ ఉంది.
and we can see it through the uh, myriad of twinkling stars.
అక్కడ ఉన్నటువంటి ఆ మెరుస్తున్నటువంటి ఆ నక్షత్రాల సమూహంలో నుండి మనం చూడగలం.
The greatness of God is witnessed on earth.
దేవుని యొక్క మహాత్మ్యము భూమి మీద ఉన్నవారు కూడా చూసినారు.
Yeah, the things on the earth are speaking of His greatness.
భూమి మీద ఉన్న సంగతులు దేవుని మహాత్మ్యమును గురించి మాట్లాడుతున్నాయి.
See the skill of His hand.
చూడండి ఆయన యొక్క చేతి నైపుణ్యత,
And many dancing blossoms, the flowers and the plants, they will be dancing, and the verdant leaves of God's great creative power.
చూడండి దేవుని యొక్క గొప్ప సృజనాత్మకమైన శక్తిని బట్టి అవి పువ్వులు కానీ ఆకులు కానీ చక్కగా నాట్యం ఆడుట దేవుని మహాత్మ్యమును చూపిస్తున్నాయి.
Yeah, the colors, so beautiful colors of a butterfly and its wings.
ఇవన్నీ ఎన్ని రంగురంగులుగా ఉన్న సీతాకోక చిలుక కానీ దాని రెక్కలు కూడా చూడండి.
The hills rejoice, and the trees claps their hands together,
కొండలు సంతోషిస్తున్నాయి, చెట్లు చప్పటలు కొడతా ఉన్నాయి అన్నది.
while little lambs skip on the grassy plain,
చిన్న చిన్న గొర్రె పిల్లలు అవి చక్కగా గడ్డి మీద అవి నా గంతులు వేస్తా ఉన్నాయి.
and the waters jumping and flowing wash over the sea,
ఆ నీళ్లు సముద్రంలో నుండి పొంగి ప్రవహిస్తూ ఉంటాయి.
and even the waters of the rivers.
ఆ నదులలోని నీళ్లు కూడా
Oh, from its heady height, height to its deepest depth. See, from the height to the deepest depth, the creation proclaims.
చూడండి, అంత ఉన్నతమైనటువంటి ఆ స్థితి నుండి కింద భూమి వరకు ఉన్న సమస్తము కూడా ఆకాశ మహాకాశం మొదలుకొని భూమి వరకు కూడా దేవుని మహాత్మ్యముని ఇవన్నీ వెల్లడిపరుస్తున్నాయి.
Right from the greatest heavens even to the earth. Oh, oh, in marvelous unison, that is in single word, with unity.
చూడండి, ఒక్క మాటలో ఎంత ఐక్యత, అద్భుతమైనటువంటి ఐక్యత ఒక్క మాటలో జరిగినాయి ఇవన్నీ కూడా.
So, but it is not only the heavens that are called to be glad
ఇక్కడ ఆకాశములో ఆనందించుముగాక అది ఒకటే కాకుండా భూమి క్రింద ఉన్న భూమి సంతోషించునుగాక అన్నాడు.
and the earth to rejoice below, but the psalmist is encouraging all men everywhere to speak the glory of God.
ఆ కీర్తనకారుడేమో సమస్త జనములందరూ కూడా దేవుని మహిమను పాడాలి.
The people of God and the nations of the world are encouraged to proclaim the wonders of His name,
దేవుని యొక్క ప్రజలైన వారు భూజనములు అందరూ కూడా దేవుని యొక్క నామమును ప్రకటించాలి.
to cry aloud together, the Lord reigns.
కలిసి యెహోవా ఏలుచున్నాడు, అన్ని కలిసి కట్టుగా కంఠం ఎత్తి వాళ్ళు పాడాలి.
God is clothed with majesty and might.
దేవుడు మహిమ ప్రభావంతో వస్త్రం ధరింపజేసుకొని ఉన్నాడు.
The Lord is robed in light,
దేవుడు వెలుగుతో ఆయన ధరింపజేయబడి ఉన్నాడు.
and He has girded Himself with strength and power.
ఆయన బలము శక్తితో ఆయన నడుకట్టు కట్టుకున్నాడు.
The de- heavens declare His glory,
ఆకాశములో ఆయన మహిమను వివరిస్తున్నాయి.
and the world also is established, and so that it cannot be moved.
లోకము కూడా కదిలించబడకుండా అది స్థిరపరచబడి స్థాపించబడింది.
Oh, but the superlative expression of God's glory, which must warrant our eternal rejoicing, is found in the gracious person of Lord Jesus Christ.
అయితే దేవుని మహిమ ఇంకా అధికమైన విధానంలో వర్ణించబడుట అనేది ఆ యేసు ప్రభువారి యొక్క ఆ శిలువలో చేసిన కార్యంలో మనం చూస్తున్నాం.
Uh, in His gracious person, in the face of Lord Jesus.
యేసుక్రీస్తు ప్రభువారి యందు ఆ వ్యక్తిలో మనం చూస్తా ఉన్నాం.
It is by Him the earth below and the angels above were created.
ఆయన ద్వారానే పైన ఉన్న దేవదూతలు కానీ భూమి మీద ఉన్న వారు సమస్తం ఆయన ద్వారా సృష్టించబడ్డాయి.
It is through His mighty power that all things are held together today.
ఆయన యొక్క బలమైనటువంటి ఆ ద్వారా ఇవన్నీ కూడా కలిసిగా పనిచేస్తూ ఉన్నాయి.
And in His grace and love,
ఆయన యొక్క కృప ప్రేమను బట్టి
He reached down to the fallen race of man
ఆయన పడిపోయినటువంటి ఆ జనాంగం వరకు ఆయన దిగి వచ్చినాడు. ఆయన కిందకి మానవుని దగ్గరికి ఆయన దిగి వచ్చినాడు.
and మానవుని దగ్గరికి, to pick us up out of the miry clay and set our feet on the rock of our salvation.
జిగట మట్టిలో నుండి పైకి లేవనెత్తి రక్షణ అనేటువంటి బండ మీద ఆయన స్థిరపరచడానికి దిగి వచ్చాడు ఆయన.
So it is no wonder that we who have been redeemed from all nations
కాబట్టి సమస్త జనములలో నుండి విమోచించబడిన మనము,
and from all peoples and tribes and tongues
అన్ని సమస్త జనముల నుండి ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి విమోచించబడిన మనం
uh, are overflowing in exultant joy by proclaiming the Lord reigns.
యెహోవా ఏలుచున్నాడని ఎంతో సంతోషముగా మనము ఆయన ప్రకటించడం అనేది దీంట్లో ఏ సందేహం లేదు.
May it be our daily prayer that those who do not rejoice in Christ Jesus as Savior come to the saving knowledge of God, and while we are still today praising Him.
క్రీస్తుని ఇంకా రక్షకుడు అంగీకరించిన వారి పక్షముగా ఇంకను మనం సజీవులుగా ఉన్న మనము వారి పక్షంగా ప్రార్థన చేస్తూ ఆయన స్తుతించేవారు ఉండాలి.
Through, through, through our praises, they may also be attracted to God.
మన యొక్క స్తుతి ద్వారా వాళ్ళు కూడా దేవుని యొద్దకు ఆకర్షించబడాలి.
Yeah, this is a hymn of hope,
ఇదే నిరీక్షణ యొక్క గీతం.
not only for the people of Israel and the nations of the world, but also for the church of God.
ఇశ్రాయేలీ ప్రజలు, భూలోకంలో ప్రజలు మాత్రమే కాకుండా దేవుని సంఘము కూడా.
So together we should sing a new song to the Lord,
కాబట్టి అందరం కలిసి దేవుని కొరకు కొత్త పాట పాడాలి.
for He is the Lord of heaven and earth.
ఎందుకనగా భూమి ఆకాశములకు దేవుడై ఉన్నాడు ఆయన.
We should give thanks to the Lord and call upon His name.
దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఆయన నామమును బట్టి మనం ఆయన మొరపెట్టాలి.
We should make known His deeds among the people,
జనముల మధ్య ఆయన క్రియలు మనం తెలియపరచాలి.
for His goodness and mercy endureth forever.
ఎందుకనగా ఆయన యొక్క కృప, ఆయన కనికరం, మంచితనము నిరంతరం నిలుచును.
We should praise the Lord and give Him thanks that are due to Him.
మనము దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఆయనకి తగినటువంటిది ఆ కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి.
Therefore, let us give thanks unto the Lord.
కాబట్టి మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాం.
Let us call upon His name.
ఆయన నామమును బట్టి మొరపెడదాం.
Let us Make known his deeds unto the peoples.
ఆయన కార్యములు ప్రజలకు తెలియపరుస్తాం.
Let us sing praises to him and speak of all his wonders.
కాబట్టి ఆయన స్తుతిస్తూ ఆయన చేసిన ఆశ్చర్యక్రియలు అన్నిటి బట్టి ఆయనను మనం స్తుతించాలి.
Let us glory in his holy name.
ఆయన ఒక పరిశుద్ధ నామమును బట్టి మనము ఆయన అతిశయించే వారు ఉండాలి.
Glory. And let the heart of those who seek the Lord be glad.
కాబట్టి యెహోవాను వెతుకు వారి హృదయం సంతోషించునుగాక.
Let us seek the Lord with all our heart, mind, soul, and strength.
మన పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ మనస్సుతో మనం దేవుణ్ణి వెతుకుదాం.
Let us seek his face continually.
ఎడతెగక ఆయన ముఖదర్శనం మనం చేసుకుంటుండాలి.
Let us remember his wonderful deeds
అద్భుత కార్యములను మనం జ్ఞాపకం చేసుకుందాం.
which he has done.
ఆయన జరిగించిన కార్యాలను,
For his marvelous, uh, uh, for marvelous are his works and his judgments.
ఆయన కార్యములు ఆశ్చర్యమైనవి, ఆయన తీర్పులు కూడా ఆశ్చర్యమైనవి.
In verse one Chronicles sixteen thirty-one,
మొదటి దినవృత్తాంతము గ్రంథం పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మన ధ్యానం కొరకు, నేటి దిన ధ్యానం కొరకైన వచనం,
yeah, the verse for our meditation today. Let the heavens be glad and let the earth rejoice, and let men, let men say, among the nations the Lord reigneth.
యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుడి, ఆకాశంలో ఆనందించునుగాక, భూమి సంతోషించునుగాక.
As we have seen already.
మనం ఇదివరకే చూసినట్టుగా
This verse comes from the passage in the Old Testament that describes the bringing of the Ark of the Covenant to Jerusalem.
ఈ వచనం పాత నిబంధనలో నుండి తీసుకునబడి మందసము మరలా యెరూషలేమునకు తీసుకొని రాబడుతున్న సందర్భం.
And this speaks of the subsequent worship and praise to the Lord that followed.
దాని తర్వాత దానికి తగినట్లుగానే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేది కూడా చూద్దాం.
So this verse captures the sentiment of joy and exaltation as the people recognize and declare the sovereignty of God.
ప్రజలు దేవుని సార్వభౌమత్వాన్ని వారు గ్రహిస్తుండగా, ప్రకటిస్తుండగా ఆయనను స్తుతించి ఆయనను కొనియాడాలని కూడా చెప్పబడతా ఉంది.
The context of this verse is important in understanding its significance.
ఈ వచనం యొక్క సందర్భము ప్రాముఖ్యత ఏమిటిదంటే దాని యొక్క ప్రాముఖ్యత గ్రహించుట.
In First Chronicles, King David is described as bringing the Ark of the Covenant,
మొదటి దినవృత్తాంతం గ్రంథంలో నిబంధన మందసాన్ని తీసుకొని వస్తున్నప్పుడు దావీదు వర్ణిస్తున్నాడు.
and also it is a sacred symbol of God's presence,
దేవుని సన్నిధి యొక్క పరిశుద్ధమైనటువంటి అదొక చిహ్నంగా ఉంది.
and also to Jerusalem he is bringing.
తర్వాత యెరూషలేములకు తీసుకొని వస్తున్నాడు.
Oh, this was a momentous occasion.
కాబట్టి ఇది ఎంతో మరి జ్ఞాపకార్థమైనటువంటి సందర్భం.
It is filled with celebration.
అది ఇది ఎంతో వేడుకలతో, ఉత్సవంతో కూడినది, ఆరాధన కృతజ్ఞతలతో నిండినది.
It is filled with worship and thanksgiving. So the verse in question is a part of the song of praise that David composed for this occasion.
కాబట్టి ఈ వచనంలో దావీదు దేవుణ్ణి స్తుతించే దాని గురించి దాన్ని సమకూర్చినటువంటి ఒక కీర్తన అది.
Yeah, conveying his joy.
ఆ సంతోషాన్ని తెలియపరుస్తా ఉన్నాడు.
And this verse also holds deep symbolism.
ఈ ఈ వచనంలో చాలా లోతైనటువంటి ఒక సూచనలు కూడా మనం చూస్తున్నాం.
The heavens, earth, the nations, which are mentioned in this verse represent the entirety of creation.
ఆకాశములు, భూమి, జనములు. ఈ వచనంలో సర్వ సృష్టిని అవి ప్రతీకగా కనబడతా ఉన్నాయి.
The heavens symbolize the celestial realm.
ఆకాశంలో ఆ పైన ఉన్నటువంటి అంతరిక్షాన్ని గురించి మాట్లాడుతున్నాయి.
The earth The physical world,
భూమి ఏమో భౌతికమైన ఈ లోకాన్ని గురించి మాట్లాడుతుంది,
and the nations signify humanity.
జనములేమో మానవుల గురించి మాట్లాడుతూ ఉంది.
For example, celestial bodies are there, angels and others, and the heaven is speaking of them.
ఉదాహరణకి చూడండి, పైన ఆకాశంలో ఉన్నటువంటి దేవదూతలు ఇవన్నీ కూడా ఆకాశము పరలోకం దాని గురించి మాట్లాడుతూ ఉంది.
Earth is speaking of the animals and the trees and the fishes and the fowls, et cetera.
భూమి అంటే జంతువులు, చెట్లు, జలచరములు, ఆకాశ పక్షులు, వీటి గురించి మాట్లాడుతాం.
Nations means the people of all nations.
జనములు అంటే సమస్త దేశంలో ఉన్న ప్రజలు.
So this verse speaks to a universal message of the Lord's reign and presence being recognized and celebrated by all creation.
ఈ వచనము సర్వ సృష్టి అంతా కూడా ఆయన యొక్క సన్నిధిని, ఆయనను గొప్ప చేస్తూ ఆయనను స్తుతించాలి, అంత కలిసికట్టుగా ఆయన స్తుతించేదిగా చెప్తా ఉంది.
So dear brothers and sisters, yeah, in summary, let the whole creation praise God.
కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, మరి ముగింపులో సర్వ సృష్టి దేవుని స్తుతించునుగాక.
Oh, the heart of David was full of joy.
దావీదు హృదయం సంతోషంతో నిండి ఉంది.
Oh, his cup runneth over.
ఆయన గిన్నె నిండి పొర్లుతా ఉంది.
His heart, the joy was overflowing.
ఆయన హృదయంలో సంతోషం పొంగి పొర్లుతా ఉంది.
He is calling the things of heaven, things of the earth, all human beings.
ఆకాశంలో ఉన్నవి, భూమి మీద ఉన్నవి, సమస్త మానవులు అందరినీ పిలుస్తున్నాడు ఆయన.
May God help you and me also to join this wonderful worship.
నీవు నేను కూడా ఈ అద్భుతమైనటువంటి ఈ ఆరాధనలో కలిసి ఆరాధించలాగిన దేవుడు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, Thou art the only one who is worthy of all our worship.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ ఒక్కడవే ప్రభా అందరి ఆరాధనలకు యోగ్యుడవి.
What a joyful moment in the life of David.
దావీదు జీవితంలో ఎంత అద్భుతమైనటువంటి గడియలవి
Oh, the ark was taken away by the Philistines, O Lord, during the war.
ప్రభా. యుద్ధ సమయంలో మందసము ఫిలిస్తీన్లు కొనిపోయినారు.
Saul was not bothered about it.
సౌలు దాని గురించి పట్టించుకోలేదు.
But when David became the king, oh, his eyes were upon the ark,
అయితే దావీదు రాజు అయినప్పుడు ఆయన దృష్టి అంతా కూడా మందసం మీద ఉండినది.
because he loved you.
ఎందుకంటే నిన్ను ప్రేమించాడు కాబట్టి, నీ సన్నిధిని ప్రేమించాడు, నీ మహిమను ప్రేమించినవాడు, నీ నిబంధనను ప్రేమించినవాడు, నీ సాక్ష్యమును ప్రేమించినవాడు
He loved thy presence. He loved thy glory. He loved thy covenant. He loved thy testimony. O Lord, he brought it back to Jerusalem.
తిరిగి యెరూషలేమునకు తీసుకుని వచ్చినాడు.
On that day, his joy was boundless.
ఆ దినాన ప్రభా ఆయన సంతోషానికి హద్దులు లేవు.
He is shouting, the Lord reigns.
యెహోవా ఏలుచున్నాడని బిగ్గరగా చెప్తున్నాడు.
He is asking the heavenly beings to shout,
ప్రభా పరసంబంధమైన జీవులను కూడా చెప్తున్నాడు, బిగ్గరగా చెప్పుడు.
the whole earth to shout, all the humans to shout.
భూలోకం అంతా కూడా మీరు బిగ్గరగా చెప్పు, మానవులందరూ కూడా బిగ్గరగా చెప్పమంటున్నాడు.
Today we are also, O Lord, shouting with joy because thou art a God who reigns, O Lord, eternally.
ఇది నన్ను మేము కూడా నిత్యము యెహోవా ఏలుచున్నాడని మేమును బిగ్గరగా ప్రభా మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాము.
O Lord, our hearts are filled with joy because of you and your Son, Lord Jesus.
మిమ్మల్ని బట్టి, మీ కుమారుడైన యేసుక్రీస్తుని బట్టి మా హృదయం ఎంతో సంతోషంతో నిండి ఉంది.
O Lord, we are this side of the cross.
ప్రభా మేమైతే సిలువకి ఈవలు ఉన్నవారిమి.
Oh, we are enjoying the fruit of, O Lord, the things what the Lord has done on the cross.
ఓ ప్రభా, ప్రభు సిలువ మీద చేసిన కార్యాల ఫలాన్ని మేము అనుభవిస్తున్న వారిమి.
Accept our worship.
మా ఆరాధన అంగీకరించండి.
Whole day, whole life, O Lord, our hearts may be filled with thy worship.
దినమంతయు జీవితకాలమంతయు కూడా మా హృదయాలు ఆరాధనతో నిండి ఉండునుగాక.
Wherever we are throughout this day,
మేము ప్రభు ఈ దినమంతా ఎక్కడున్నా కానీ
we may be chanting meaningfully the words of worship unto the one who reigns always.
అర్ధసహితంగా ప్రభు మేము ఎల్లప్పుడూ నిత్యం ఏలుచున్న వాడిని స్తుతించే వారంగా చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.